సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని వైఎస్సార్సీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు నెల్లూరు జిల్లా రాపూరు మండల కేంద్రంలో భారీ ర్యాలీ, రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా అభిమానాలు, ప్రజలు, కార్యకర్తలు వైఎస్సార్సీపీ జెండాలతో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు. గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన రోడ్ షో సభలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పదవీ కాలంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చారన్నారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలను నేరుగా లబ్ధిదారుల ఇంటికి అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డిది అని వ్యాఖ్యానించారు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్నారు కాబట్టే మీకు మంచి జరిగిందనిపిస్తే నాకు ఓటు వేయండి అని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నట్లు తెలిపారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆరు వందలకు పైగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వాటిలో ఆరు హామీలను కూడా అమలు చేయలేదన్నారు. చంద్రబాబు ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్లుగా తాను వస్తే మీకు మేలు చేస్తానని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఒకవైపు, ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను నిత్యం వంచించే చంద్రబాబు మరోవైపు ఉన్నారని ఎవరు కావాలో ప్రజలే ఆలోచించి నిర్ణయించుకోవాలని తెలిపారు. వెంకటగిరిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కురుగొండ్ల రామకృష్ణకు రాజకీయ జ్ఞానమే లేదన్నారు.
జై జగన్, జై జగన్, రామ్కుమార్ నాయకత్వం, మధురెడ్డి నాయకత్వం, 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 జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడు పేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
కాని గోరు చూస్తుంటే మా జగనన్న ప్రత్యర్థుల గుండెలెక్క చూడవే మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం మా జగనన్న. ఆడబిడ్డలకు మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జనం.
మరి తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇస్తున్నది ఇరవై నాలుగు వేలు చేనేతకి. ఇదివరకు లేదు. చంద్రబాబు నాయుడు గారు రా మెటీరియల్ మీద సబ్సిడీ ఉంటే దాన్ని రాయితీ, అది కూడా క్యాన్సిల్ చేశారు. మరి ఏ పథకం నీకు కొత్తగా ఆలోచన వస్తుంది? జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, ప్రవేశపెట్టిన పథకాలు నువ్వు కొనసాగిస్తావు అంటున్నావు, కానీ నీ సొంత ఆలోచన పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల గురించి ఆలోచించలేదు. కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల అభివృద్ధి గురించి ఆలోచనలు చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము కొనసాగించుకుంటాము. రాష్ట్రం మొత్తం మీద పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కరూ విద్య పునర్విభజన జరిగిన తర్వాత రాపూర్ మండలం చేరిన తర్వాత ఎవరయ్యా ఇక్కడ ఎమ్మెల్యే అంటే కురుగొండ్ల రామకృష్ణ. ఏం చేశాడు? అదే ఆయన అడిగితే ఏం చెప్పాడంటే, నన్ను ఎమ్మెల్యే చేశారు మీరు, కానీ మా ప్రభుత్వం కాదు, నేనేం చేయలేను అన్నాడు. ఆయన నా ప్రభుత్వం కానప్పుడు నేనేమీ చెయ్యలేను, మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. నేను ఎమ్మెల్యే కానీ నా ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో మళ్లీ ఎన్నికలు వచ్చినాయి, మళ్లీ గెలిపించారు.
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ముగ్గురు బొమ్మలేసి ఉమ్మడి ప్రణాళిక, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి హామీలని ముగ్గురు బొమ్మలేసి మరీ చూపించారు. మరి ఏ కారణంతోనో రామకృష్ణ గారు గెలిచారు. తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ఎమ్మెల్యే. మరి ఈసారి చేయొచ్చు కదా. మొదటి ఐదు సంవత్సరాలు నేను చేయలేను అన్నాడు.